Megastar Chiranjeevi హీరోగా నటిస్తున్న లేటెస్ట్ మూవీ Vishwambhara. ఈ చిత్రాన్ని బింబిసార ఫేమ్ వశిష్ఠ తెరకెక్కిస్తున్నారు. ప్రస్తుతం శరవేగంగా ఈ సినిమా షూటింగ్ జరుగుతోంది. ఇప్పటికే విడుదలైన టీజర్ మెగా అభిమానుల్లో మూవీపై అంచనాలను మరింత పెంచేసింది. తాజాగా ఈ సినిమాకు సంబంధించిన ఓ క్రేజీ వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. Vishwambhara లో ఓ చిరు ఓ పాట పాడనున్నారని తెలుస్తోంది. ఆస్కార్ అవార్డు విన్నర్ సంగీత దర్శకుడు కీరవాణి మ్యూజిక్ మెగాస్టార్ తన గాత్రం అందించనున్నట్లు టాక్ వినిపిస్తోంది. అయితే ఇంకా ఈ విషయంపై మేకర్స్ నుంచి అఫీషియల్గా ఎటువంటి ప్రకటన రాలేదు. కానీ మెగా అభిమానుల్లో మాత్రం ఫుల్ ఖుషి అయిపోతున్నారు. మెగాస్టార్ వాయిస్లో పాట వినాలని ఆశిస్తున్నారు. చిరు తన గాత్రంతో పాట ఇస్తే ఎంత బాగుంటుందో కూడా, సినిమా కూడా భారీ హిట్టేనని సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఇప్పటి వరకు మెగాస్టార్ పాడిన సాంగ్స్ అన్నీ మంచి సక్సెస్ అయ్యాయని కామెంట్లు చేస్తున్నారు. ఇదే విషయంపై మేకర్స్ వేగంగా అప్డేట్ ఇచ్చి సినిమాపై హైప్ పెంచాలని కోరుతున్నారు. కాగా ఈ సినిమాలో సీనియర్ నటి trisha హీరోయిన్గా యాక్ట్ చేస్తున్నారు. అక్షికా రంగనాథ్, మృణాల్ ఠాకూర్, కునాల్ కపూర్ కీలక పాత్రలు పోషించనున్నారు. డైరెక్టర్ వశిష్ఠ ఈ మూవీని సోషియో ఫ్యాంటసీ జానర్లో తెరకెక్కిస్తున్నారు. దీనికోసం అధునాతన టెక్నాలజీ వాడుతున్నారు. వీఎఫ్ఎక్స్, సీజీ వర్క్స్ ఎక్కువగా ఉండనున్నట్లు సమాచారం. దాదాపు 200 కోట్ల భారీ బడ్జెట్తో యూవీ క్రియేషన్స్ బ్యానర్పై విక్రమ్, వంశీ, ప్రమోద్ సంయుక్తంగా నిర్మిస్తున్నారు. 2025 సంక్రాంతికి సినిమా విడుదల కావాల్సి ఉండగా పలు కారణాల వల్ల రిలీజ్ ఆలస్యమవుతోంది. కాగా మెగాస్టార్ వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నారు. అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కుతున్న మూవీని ఉగాది సందర్భంగా సినిమా హైదరాబాద్లో ప్రారంభించారు. త్వరలోనే ఈ చిత్రం షూటింగ్ ప్రారంభం కానుంది. అలాగే ఈ శ్రీకాంత్ ఓదెల మూవీ కూడా త్వరలో ప్రారంభం కానుంది.